హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం అధ్యక్షుడిగా దోదుపత్తి శ్రీనివాసరావు గారిని నియమించడం జరిగింది. వారి యొక్క కార్యవర్గాన్ని కూడా ఈ రోజున నియామకం చేయటం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మంగళగిరి పురవీధుల్లో బ్రహ్మాండమైనటువంటి ర్యాలీతో ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘనమైన నివాళులు కూడా అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసమానతలు కానీ, బలహీన బడుగు వర్గాలకి మరి ఏ రకమైనటువంటి అన్యాయం జరుగుతుందనేది అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ఎన్నికల్లో అనేక మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు సహృదయంతో ఈ యొక్క అణగారిన వర్గాల ప్రజలకి పరిపూర్ణంగా న్యాయం చేయాలని చెప్పని మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోర మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గారు కోరుతా ఉన్నాం.
వాళ్ళు ఎన్నికలలో మరి చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల్లో 34% తప్పనిసరిగా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా చట్టసభల్లో 33% రిజర్వేషన్ను బలహీన వర్గాలకు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా 50 ఏళ్ళు దాటినటువంటి ప్రతి బీసీ కార్మికుడికి పెన్షన్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని చెప్పారు. మేనిఫెస్టోలో అనేక అంశాలు ఏర్పాటు చేయటం జరిగింది. బలహీన వర్గాల వారంతా కూడా ఎంతో ఆశతో ఎదురు చూసి ఎన్డీఏ కూటమిని మనం గెలిపించుకుంటే తప్పనిసరిగా మన కోరికలు తీరుస్తారు అనేటువంటి ఆలోచనతో వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల వారు కుల మతాలకు అతీతంగా ఎన్డీఏ కూటమికి విజయం సాధించి పెట్టినటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. అదే క్రమంలో రాష్ట్రంలో కులగణాంకాలు చేయాలని, కేంద్ర ప్రభుత్వంలో కూడా కులగణాంకాలు చేయాలని అనేక దశాబ్దాల నుంచి కూడా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల జనగణనతో పాటు కులగణాంకాలు చేస్తానని క్యాబినెట్లో ఆమోదం తెలపడం కూడా జరిగింది. దానికి కూడా ఎన్డీఏ కూటమికి మేము హర్షం కూడా ప్రకటించాం. అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థలకి ఎన్నికలు వెళ్ళాలి అంటే డెడికేటెడ్ కమిషన్ వేసి కులగణాంకాలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళాలని బీసీ సంక్షేమ సంఘం ఇటీవల న్యాయస్థానాన్ని కూడా మేము ఆశ్రయించడం కూడా జరిగింది. న్యాయమూర్తుల వారు కూడా గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా కులగణాలు ఎందుకు చేయట్లేదు అనేటువంటి అంశంతో మరి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి మరి వాళ్ళకి నోటీసులు ఇవ్వటం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఆ నోటీసులు కూడా 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయమని కూడా న్యాయమూర్తి గారు ఆదేశించడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే బలహీన బడుగు వర్గాల యొక్క సంక్షేమం కొరకు నిరంతరం కూడా బీసీ సంక్షేమ సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ప్రజలందరూ కూడా, రాజకీయ పార్టీలందరూ కూడా మరి ఈ యొక్క బలహీన బడుగు వర్గాల సంక్షేమం కొరకు వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరిచే క్రమంలో తప్పనిసరిగా మీరు మాకు సహకరించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజున ప్రమాణం స్వీకారం చేయబోతున్నటువంటి నూతన కార్యవర్గానికి సంక్షేమ సంఘం తరపున వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి రాష్ట్ర అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గాలు, మండల కమిటీలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ భాగంలోనే మరి యూత్ ప్రెసిడెంట్ పారేపల్లి మహేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క నియోజకవర్గ అధ్యక్షుడిగా దోకుపర్తు శ్రీనివాస్ గారిని ఎన్నిక చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టౌన్ అధ్యక్షుడిగా జేవి కృష్ణ గారిని మరి నియమించడం జరుగుతూ ఉంది. మరి జనరల్ సెక్రటరీలు, అదేవిధంగా అన్ని కులాల్లో ఉన్న బీసీ కులాల్లో ఉన్న మరి అనేక రకాల కులాల్లో ఉన్న అందరినీ కూడా ఈ యొక్క మరి పదవులనిచ్చి ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. నిజంగా చాలా సంతోషం. ఎందుకనంటే కేసన శంకర్రావు గారు అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అన్ని కులాల్ని కలుపుకొని మరి ఈ యొక్క మనకు బీసీకి రావాల్సింది మేమెంతో మాకంతా, మేమెంతో మాకంతా అనే ఒక నినాదంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము చాలా స్పష్టంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొట్టమొదటి నుంచి కూడా మీరు వచ్చిన తర్వాత బీసీ రక్షణ చట్టం పెడతానన్నారు. అదేవిధంగా మాకు స్థానిక సంస్థల్లో మా వాటా మాకు ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా 34% అమలు చేయాలంటే ఈరోజు కోర్టులో మీరు తప్పకుండా కేసన శంకర్రావు గారు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేసిన దాఖలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కి సంబంధించిన నిధులు కానీ మరి విధులు నిధులు లేని మరి పోస్టులు ఏవైతే మా యొక్క కార్పొరేషన్లు రన్ అవుతూ ఉన్నాయో దానికి సంబంధించి కార్పొరేషన్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జనగణన తక్షణమే చేస్తానన్నారు. 2 సంవత్సరాలు గడిచిపోయింది. మేము కూటమి మద్దతు తెలియజేయటం కూడా ఆనాడు మీరు బీసీ రక్షణ చట్టం పెడుతున్నామని చెప్పడం వల్లే మేము కూటమికి మద్దతు చెప్పడం జరిగింది. ఈరోజు మా యొక్క డిమాండ్స్ ఏవి మేము కోరట్లా. మీరు మేనిఫెస్టోలో ఏవైతే పెట్టారో ఆ మేనిఫెస్టోకి సంబంధించిన ఈ ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంగళగిరిలో అత్యధికంగా బీసీలు ఉన్నారు. బీసీలకి ఎప్పటికప్పుడు న్యాయం చేయకపోతే మరి మళ్ళీ తెలియజేస్తున్న నారా లోకేష్ గారు, మేము మా యొక్క బీసీలకు సంబంధించిన సమస్యలపై మీరు తక్షణమే స్పందించి మాకు అన్ని విధాలుగా కూడా బీసీలకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. Thank you.
మా రాష్ట్ర అధ్యక్షుల వారు కేసన శంకర్రావు గారు మరి కుమ్మర క్రాంతి కుమార్ గారి నాయకత్వంలో మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులుగా దోగిపర్తి శ్రీనివాస్ గారిని, మరి అదేవిధంగా మంగళగిరి టౌన్ అధ్యక్షుడిగా జేవి కృష్ణాని, మరి తాడేపల్లి మండల అధ్యక్షుడిగా వేముల శివ, మరి మిగతా దుగ్గిరాల మండలం కానీ అన్ని ఏరియాల్లో కూడా ప్రధాన కార్యదర్శుల్ని అందరినీ వేయడం జరుగుతుంది. అన్ని కులాల వారిగా తీసుకొని మరి 100% రాజకీయ పార్టీల కన్నా కూడా ఎక్కువగా, ఎందుకంటే రాజకీయ పార్టీలకి కొంతమంది ఉంటారు, మా సంఘానికి అందరూ కలిపి మాకు మద్దతుగా ఉండి బీసీలకి ఏదైతే మీరు మాట ఇచ్చారో ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం, మేము మిమ్మల్ని నమ్మి మీకు అధికారాన్ని అప్పచెప్పాము. మరి మీరు ఏదైతే చెప్పారో రక్షణ చట్టం కానివ్వండి, మరి కుల జనగణన మీద కానివ్వండి, ఆ 34% రిజర్వేషన్ మీద కానివ్వండి, తక్షణం మీరు చెప్పిన మాటే మీరు చెప్పిన మాట అమలు చేయాలి. అదేవిధంగా మరి బీసీలకు మీ అందరం కూడా బాగా గమనిస్తున్నాం, ప్రతి ఒక్క సామాజిక వర్గం. ఎందుకంటే సంపద సృష్టించే మేము, మీరు చేసేది మంచి చెడు రెండు గమనిస్తున్నాము. ఖచ్చితంగా బీసీలకి ఇచ్చిన మాట మీరు అమలు చేయకపోతే రెండు ప్రధాన రాజకీయ పార్టీలు మమ్మల్ని ఎలక్షన్స్ అప్పుడు తాయిలాలు ప్రకటించి అనేక రకాలుగా మాయ మాటలతో మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత మమ్మల్ని పక్కన పడేస్తున్నారు. అది గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పామో అదే పార్టీ అదే విధంగా కూటమి ప్రభుత్వానికి కూడా ఉండిద్ది. ఎందుకంటే మీరు చెప్పింది మీరు అమలు చేయండి, మేము ఖచ్చితంగా కూడా మిమ్మల్ని నెత్తిన పెట్టుకుని పూజిస్తాం. ఏ మాత్రం ఏ పార్టీ వచ్చినా సరే హత్యలు జరుగుతుంది మా బీసీ సామాజిక వర్గాలకే. అధికారం వచ్చేదాకా మీ జెండాలు మోస్తున్నాం, అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మమ్మల్ని బానిస బతుకులు, మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా మా బీసీ సామాజిక వర్గాలు గమనిస్తున్నాయి. మీరు మాకు మంచి చేస్తే ఖచ్చితంగా పూజిస్తాం, లేదా దించేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి గ్రామాల్లో ప్రతి వార్డులో కూడా బీసీ జెండా ఎగరవేస్తాం. ఖచ్చితంగా మేము బలం, మీరు చేసే తప్పుడు పనులకే మేము ఐక్యత మాకు పెరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు కేసనం శంకర్రావు గారు నా మీద ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు. వారికి ముఖ్యంగా మీ యొక్క మీడియా మిత్రుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయనని, అలాగే 3 మండలాలు 2 పట్టణాలు మన మంగళగిరి నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో గ్రామ గ్రామాన కూడా నేను తిరిగి అన్ని కులాలని కూడా సమీకరించుకొని బీసీ ఐక్యత కోసం బీసీలో ఉన్నటువంటి సమస్యల మీద మేము ఎప్పుడూ కూడా నిరంతరం కూడా పోరాటం చేస్తామని, అట్లాగే మరి మొన్న గత సార్వత్రిక ఎన్నికల్లో మరి కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలు ఎవరైతే దాటిన బీసీలు ఉన్నారో వారందరూ కూడా పింఛను కలగజేస్తామని మరి ఆ రోజు హామీ ఇచ్చి ఉన్నారు. అది ఇప్పటికి సంవత్సరంన్నర కాలం గడుస్తుంది, కానీ ఆ హామీ ఇంతవరకు అమలు కాలేదు. అది కూడా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం మేము కోరుతున్నాం. 50 సంవత్సరాలు దాటి ఎవరైతే బీసీలు ఉన్నారో చాలా వెనకబడి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ పింఛను ఇస్తే వాళ్ళ కుటుంబాలకు ఎంతో కొంత సాయంగా ఉంటుంది. మరి ఇది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ నియోజకవర్గం ఉన్నటువంటి లోకేష్ గారు కూడా ఈ సందర్భంగా వారు తెలియజేస్తున్నాను. వెంటనే మీరు 50 సంవత్సరాలు దాటి ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారో వారందరికీ కూడా మీరు ఈ పింఛను అవకాశాన్ని కలిగించాలని మీ అందరికీ కోరుకొని అవకాశం ఇచ్చిన అటువంటి అధ్యక్షులు వారికి మీకు నా ధన్యవాదాలు.